చూడు, మళ్ళీ మూర్ఛ రోగం వచ్చి పడిపోయాడు.
లేదు గురువు గారు.
ఆ ఎందుకు పడిపోయాడు వేధవా? అది ఉంటాడు.
ఒరే జనార్దన లెగరా.
ఉండు ఉండు, కదులుతున్నాడు చూడు. మెల్లిగా లేపు నాయన, మెల్లిగా లేపు.
అవునండి గురువు గారు, అవునండి గురువు గారు. ఆ జనార్దన లెగరా. గురువు గారు ఎక్కడ ఉన్నారు, నేను ఎక్కడ ఉన్నాను, నీకెందుకు భయం?
కాదు, జనార్దనుడు నీకన్నా బాగా చిన్నవాళ్ళు ఉన్నాడు.
చిన్నవాడే.
గురువుగారు ఏమిటండి ఈ రూ అని ఈ శబ్దానికి నా కళ్ళు నా చెవులు మొత్తం తిరిగిపోయండి.
ఏమైంది నాయన? కళ్ళు తిరిగాయి. అయ్యయ్యయ్యో, పోన్ నయం నాయనా, ఇక్కడ ప్రాణాలు పోలేదు.
అందుకే మది తప్పి పడిపోయండి.
అది అది నయం, పోను సంతోషం.
ఇది ఏం చౌకు బేరం కదండి.
ఇదేం చెప్ప, పద పోదాం పదం.
పద పోత పదండి.
అయినా ఒరే కేశవ జనార్దన,
గురువు గారు
ఈ కాశీలో దాసీలకేం లోట?
లోట మరొక వీధి.
ఈ వీధి కాకపోతే మరో వీధి, ఈ దాసి కాకపోతే మరో దాసి. పదండి పోదాం.
శాస్త్రి గారు, శాస్త్రి గారు, శాస్త్రి గారు.
అయ్యా శాస్త్రి గారు
వచ్చానండి.
ధర చెప్పమన్నారు, వెళ్ళిపోతున్నారు. ఏమిటి అసలు
అవును, ఇది ఏమంత గిట్టుబాటు కాలేదు.
ఇది కాదయ్యా,
గిట్టుబాటుగా లేదా?
అబ్బా,
మరి ఎలాగైతే గిట్టుబాటు కూడా ఉంటుందో?
ఏది అనుకూలంగా లేదు.
పంచాంగపు కట్టకిస్తే అనుకూలంగా ఉంటుందా?
పంచాంగపు కట్ట. ఆహా, ఏ మాట్లాడేవయ్యా.
ఏమిటో
పంచాంగపు కట్టటండి.
అవును, అంతేనా?
మరేమిటి?
ఆహా, మేం మాకు ధర నచ్చడం లేదు.
అంతేనా? అయిపోయిందా? అయిపోయిందా? అయిపోయింది. ఏమయ్యా, మాయి అయ్యవారము జోలు చూసి మమ్మ ధనహీనుడిగా చూస్తున్నావా?
మరేమిటి?
సరే, ఎందులకి బేరం కానీ. ఒరే కేశవ జనార్దన, ఎలాగో వీధిలోకి వచ్చాం,
గురువు గారు
వచ్చాం.
నోరు జారాం, అసత్య దోషం సంప్రాప్తిస్తుంది. ఇంటి దగ్గర అమ్మగారు మన కోసం ఎదురు చూస్తుంటారు, వెళ్ళిపోదాం.
సరే గురువు.
అయ్యా, మీ సొమ్ము మీకు ఇచ్చి వేసేదను కానీ ఒక్క షరతు. ఏమిటా? మీ మీ సొమ్ము మీకు చెల్లిస్తానా? తక్షణమే దాసీని నా వెంట పంపాలి. దాసీ కదులు.
అమ్మా.